విద్యాశాఖకు సంబంధించిన రెండు బిల్లులను శాసనసభ ఆమోదం తెలిపింది. 2025 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్ధీకరణ బిల్లుతో పాటు ప్రైవేటు విశ్వవిద్యాలయాల సవరణ బిల్లును మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టగా రెండు బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. ప్రైవేటు రంగంలో విశ్వవిద్యాలయాలను ప్రోత్సహిస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. గ్రీన్ఫీల్డ్ గురించి ఇప్పటికే చర్చించామన్నారు.
రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్ధీకరణ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. ఎవరు కాదన్నవారు ఎవరు లేరు కనుక అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది.
జిల్లా పరిషత్ స్కూల్స్ ఉన్నాయి, మండల పరిషత్ స్కూల్స్ ఉన్నాయి, మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళకి ఓన్ గైడ్ లైన్స్ ప్రకారం ఇదంతా జరుగుతూ ఉంది. గతంలో చూస్తే అనేక కోర్టు కేసులు కూడా దీనిపైన వస్తాం జరిగింది. మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా అవుతాం జరిగింది అధ్యక్ష. అందుకే ఒక యూనిఫైడ్ యాక్ట్ తీసుకొస్తే బాగుంటుంది ఆలోచనతో ఈ ప్రతిపాదన పెడతాం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో మీరు కానీ చూస్తే అడ్డగోలుగా ట్రాన్స్ఫర్లు చేశారు, వాళ్ళు ఇష్టరాజ్యంగా చేశారు, ఎక్కడ ఒక పద్ధతులు పాటించకుండా చేశారు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఎలక్షన్ టైంలో అధ్యక్ష బ్యాన్ పీరియడ్ లో కూడా 1100 మంది ఉపాధ్యాయుల్ని ఏకపక్షంగా ట్రాన్స్ఫర్ చేశారు. అది కోర్టుకు వెళ్ళి మళ్ళీ తిరిగి కోర్టే కొట్టించే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. కావాలని కొంతమందిని రాజకీయ కక్షతో ట్రాన్స్ఫర్ కానికుండా కూడా ఆనాడు ఇబ్బంది పెడతాం కూడా జరిగింది అధ్యక్ష. ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష, గడిచిన 5 సంవత్సరాలు అనేక లిటిగేషన్లు వచ్చినాయి. హైకోర్టు కూడా ఈ ట్రాన్స్ఫర్ ఉత్తర్వుల్ని ఇది కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ గైడ్ లైన్స్ నిబంధనలు విరుద్ధంగా ఉన్నాయని చెప్పి అది కూడా మళ్ళీ తీయేస్తాం జరిగింది అధ్యక్ష. అనేక సార్లు కోర్టు కూడా ఇంటర్వ్యూన్ అయ్యి ఈ ట్రాన్స్ఫర్లో ఇబ్బంది పెడతాం జరిగింది అధ్యక్ష. ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గించి ఎక్కువ ఉపాధ్యాయులు చదువులు చెప్పాలి, ఆ పవిత్రమైన బాధ్యత వాళ్ళకి అప్పగించాలన్న ఆలోచనలో మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఒక ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఈ ఆన్లైన్ ద్వారా తీసుకొద్దాం అనే ఒక ఆలోచన పెట్టుకున్నాం. ఇంకో పక్కన ఒక గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఒక సంస్కరణ తీసుకురావాలంటే ఒకటి కాదు, రెండు కాదు, 10 సార్లు సంఘాలతో కూర్చుంటున్నాం, ఉపాధ్యాయులతో కూర్చుంటున్నాం, ప్రజాప్రతినిధులతో కూర్చున్న తర్వాతనే ఈ నిర్ణయాలు తీసుకుంటాం జరుగుతుంది అధ్యక్ష.